శీర్షిక: దేవుడిని ఆరాధించేవాడికి ఇంద్రియ నిగ్రహం ఉంటుందా?
మనిషి దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తాడు? భయంతోనా, ఆశతోనా, లేదా శాంతికోసం? కాని ఒక ప్రశ్న మాత్రం ఎప్పుడో ఒకరోజు మనసులో మెదులుతుంది. దేవుణ్ణి ఆరాధించేవాడికి నిజంగా ఇంద్రియ నిగ్రహం ఉంటుందా? ఈ కథ ఆ ప్రశ్నకు సమాధానం కోసం బయలుదేరిన ఒక మనిషి ప్రయాణం. భక్తుడా లేక అలవాట్ల బానిసా? రామచంద్రుడు ఒక చిన్న పట్టణంలో నివసించే వ్యక్తి. ప్రతిరోజూ ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం చేసి దేవాలయానికి వెళతాడు. పూలు, దీపం, నైవేద్యం అన్నీ నియమంగా చేస్తాడు. గ్రామంలో అందరూ అతన్ని చూసి చెబుతారు, ఇంత భక్తి ఎవరికీ లేదు. కాని ఆయన ఇంట్లో పరిస్థితి వేరే. ఇంటి సన్నివేశం. భార్య ఇంట్లో పిల్లలతో మాట్లాడ్డానికి సమయం లేదు, కాని దేవాలయానికి గంటల కొద్దీ సమయముంది. కొడుకు: నాన్నా, మీరు దేవుడికి పాలు పోస్తారు, కాని నన్ను స్కూలుకు తీసుకెళ్లరు. రామచంద్రుడు చిరాకు పడతాడు. నేను దేవునికోసం చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోరు. దేవుణ్ణి ప్రేమించేవాడు మనుషులను మర్చిపోతాడా? లేదా అతను దేవుణ్ణి కాదు, తన భయాన్ని ఆరాధిస్తున్నాడా?
ఆత్మకు వచ్చిన మొదటి ప్రశ్న. ఒకరోజు దేవాలయంలోకి ఒక వృద్ధుడొస్తాడు. పాత వస్త్రాలు, కాని కళ్లలో ఒక విచిత్రమైన ప్రశాంతత. అతను రామచంద్రుణ్ణి చూసి అడిగాడు, నువ్వు దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నావు? రామచంద్రుడు: పాపాలు పోవాలి, కష్టాలు తగ్గాలి, శాంతి రావాలి. వృద్ధుడు చిరునవ్వు నవ్వాడు. అంటే దేవుడు నీకు సేవకుడా? రామచంద్రుడు ఆశ్చర్యపోయాడు.
ఆచారం వర్సెస్ ఆత్మ. వృద్ధుడు అతనితో కూర్చుని చెప్పాడు, నువ్వు ప్రతిరోజూ దీపం పెడతావు, కాని కోపాన్ని ఆర్పావా? నువ్వు పూలు పెడతావు, కాని మాటల్లో ముళ్ళు తీసేశావా? నువ్వు గంట మోగిస్తావు, కాని లోపల మౌనం విన్నావా? రామచంద్రుడు మొదటిసారి నిశ్శబ్దమయ్యాడు. ఆ రోజు అతను దేవుణ్ణి చూసి ప్రార్థించలేదు, తనను తాను చూసుకున్నాడు.
ఇంద్రియాల యుద్ధం. ఆ రోజునుంచి రామచంద్రుడు ఒక పరీక్ష మొదలుపెట్టాడు. రోజు ఒకటి. కోపం. పనిలో ఒక వ్యక్తి అతన్ని అవమానించాడు. అతనికి కోపం వచ్చింది. చెప్పాలని అనిపించింది. కాని వృద్ధుడి మాట గుర్తొచ్చింది. నిగ్రహమంటే ఆపుకోవడం కాదు, అవగాహనతో ఆగడం. అతను మౌనం పాటించాడు. ఆ రాత్రి తొలిసారి అతనికి దేవాలయంలో ఉన్న శాంతి ఇంట్లోనూ అనిపించింది.
రోజు ఏడు. ఆశ.
బజార్లో కొత్త ఫోన్ చూసి కొనాలని అనిపించింది. ఇంట్లో డబ్బు అవసరం ఉంది. మొదటిసారి అతను తనను తాను అడిగాడు, ఇది అవసరమా లేక మనసు కోరిక?
రోజు పదిహేను. మాట. ఒకరోజు భార్యతో వాగ్వివాదం జరిగింది. మునుపటిలా గట్టిగా మాట్లాడలేదు. అతను కూర్చుని ఆమె మాట విన్నాడు. ఆమె ఏడ్చింది. నువ్వు దేవుణ్ణి కాదు, మమ్మల్ని ప్రేమిస్తే సరిపోతుంది.
భక్తి మారిన రోజు. ఒక ఉదయం అతను దేవాలయానికి వెళ్ళలేదు. ఇంట్లోనే కూర్చున్నాడు. కొడుకు అడిగాడు, నాన్నా, దేవాలయానికి వెళ్ళరు? అతను నవ్వి చెప్పాడు, ఈరోజు దేవుడు ఇక్కడే ఉన్నాడు. అతను కొడుకుతో కలిసి చదివించాడు. భార్యతో కలిసి అల్పాహారం చేశాడు. ఆ రోజు అతనికి తెలిసింది, దేవుడు విగ్రహంలో కాదు, ప్రవర్తనలో ఉంటాడు. వృద్ధుడి చివరి సందేశం. కొన్ని రోజులకు అతను వృద్ధుణ్ణి మళ్లీ చూశాడు. రామచంద్రుడు, ఇంద్రియ నిగ్రహం ఎలా వస్తుంది? వృద్ధుడు నవ్వి చెప్పాడు, దేవుణ్ణి భయపడి ఆరాధిస్తే నిగ్రహం రాదు. దేవుణ్ణి ప్రేమగా అనుభవిస్తే అది సహజంగా వస్తుంది. అతను చివరగా చెప్పాడు, భక్తి అంటే దేవుణ్ణి మార్చడం కాదు, మనసును పారదర్శకంగా చేయడం.
ముగింపు. నిజమైన ఆరాధన. ఆ రోజునుంచి రామచంద్రుడు ఇంకా భక్తుడే. కాని మారింది ఒకటి. అతను దేవుణ్ణి పూజించలేదు. అతను దేవుణ్ణి జీవించాడు. ముగింపు సందేశం. దేవుణ్ణి ఆరాధించేవాడికి ఇంద్రియ నిగ్రహం వస్తుందా? వస్తుంది. కాని పూజల వల్ల కాదు, ప్రేమ వల్ల, అవగాహన వల్ల, లోపల వెలిగే సత్యం వల్ల.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.